హలో అండి. జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఆయన మొత్తము ఇట్లాంటివన్నీ పథకాలన్నీ కూడాను చేస్తున్నప్పుడు, మొత్తం అన్నీ కూడాను A to Z మొత్తం కంప్లీట్గా చేస్తున్నప్పుడు ఏంటంటే అందరూ కూడా తల్లడిల్లిపోయారు. ప్రతిపక్షం కావచ్చు, ప్రతిపక్షానికి చెందిన మీడియా కావచ్చు, అందరూ కూడా తల్లడిల్లిపోయారు. కాబట్టి ఏంటంటే ఏం చెప్పారంటే అప్పుడు అబ్బో ఏంటంటే మొత్తం దోచిపెట్టేస్తున్నాడు, జనాలకి పప్పు బెల్లాల్లాగా దోచిపెట్టేస్తున్నాడు, పైగా జనాల్ని మొత్తం లేజీ సోమరిపోతులను చేసేస్తున్నాడు ఆయన, రాష్ట్రం శ్రీలంక అయిపోతున్నది అని. తర్వాత కాస్త నెమ్మదిగా సర్దుకుని ఇంకొక 2-3 సంవత్సరాలు అయిన తర్వాత ఇంకొక సంవత్సరం లోపల ఎన్నికలు వస్తాయనగా మేము కూడా చేస్తాము, ఇది జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలు మేము కూడా ఇస్తాము, శ్రీలంక కాదు అది కాదు ఇది కాదు. అంతవరకు శ్రీలంక శ్రీలంక అని చెప్పి అప్పులు తెచ్చారని చెప్పేసి పాపం బీజేపీ నాయకురాలు, బీజేపీ అధ్యక్షురాలు కూడా ఆవిడ కూడా చెప్పింది. అక్కడ మొత్తం అక్కడ ఢిల్లీలో కూడా అడిగితే నిర్మలా సీతారామన్ ఆవిడ 10 లక్షల వేల కోట్ల అప్పులు కాదు పాడు కాదు, అతను చెప్పింది ఇంతేను చాలా తక్కువ అది ఇది అని. ఇంకా తీసుకోవాల్సిన ఉన్నా కానీ తీసుకోకుండా ఇతను ఏదో జగన్మోహన్ రెడ్డి ఏదో మేనేజ్ చేశాడు. అట్లాగే పవన్ కళ్యాణ్ కావచ్చు, లేకపోతే మొత్తం చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళందరూ కూడాను మొత్తం అప్పులు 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 చెప్పి గొడవ చేశారు. ఇప్పుడు ఏం చేశారంటే ఏకంగా ఆర్బీఐ నుంచి 2000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చుకున్నారు. ఒక 10,000 ఒక వెయ్యి ఏమో 1000 కోట్ల రూపాయలేమో 11 సంవత్సరాల లోపల రీపేమెంట్ చేసేలాగాను, ఇంకొక 10 సంవత్సరం ఇంకొక 1000 కోట్లేమో 20 కోట్ల 20 సంవత్సరాల తర్వాత 20 సంవత్సరాల లోపు కాల పరిమితికి పెట్టుకున్నారన్నమాట. ఇవన్నీ ఏం చేశారంటే రాష్ట్ర ప్రభుత్వ సెక్యూరిటీస్ని ఆర్బీఐ వేలం వేసుకుని ఇచ్చేలాగా నిబంధనలతో తీసుకున్నారన్నమాట. కానీ ఏంటంటే ఒకటి ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే బాబు గారు చెప్పడం ఏంటంటే నేను సంపద సృష్టిస్తా, సంపద సృష్టిస్తా, ప్రతి వాళ్ళు కూడా ఇంట్లో కూర్చోవచ్చు, వర్క్ ఫ్రమ్ హోమ్ లాగా పోలీసులు కూడాను వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తాను నేను అది ఇది అన్నారు. మరి ఇప్పుడు రేపు ఏం చేయబోతున్నారో చూడాలి మనం. ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది నిజంగా. ఆయన చెప్తే కనుక హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి మనం. ఆయన ఇలా కనుక చేస్తే కనుక ఇంప్లిమెంట్ చేస్తే చాలా గొప్ప విషయమే. మరి మనం ఇంతకాలం జగన్మోహన్ రెడ్డిని ఎందుకు పొగుడుతాము, ఎందుకు ఇష్టపడతాము అంటే మంచి చేశాడు, ఇట్లాంటివన్నీ చేశాడు. బాబు గారు కూడా చేస్తే ఇట్లాగే ఆయన అంతకంటే ఎక్కువగానే మనం ఇష్టపడతాం. ఎవరు ఏం లేదు, ఎవరు అందరూ ఒకటే మనకి. కాబట్టి ఏంటంటే మంచి పనులు చేస్తున్నట్టు కనిపించటం వేరు, మంచి పనులు చేయటం వేరు అనమాట. ఇప్పుడైతే సంపద సృష్టిస్తా అన్న బాబు గారు మాత్రం దిగిపోయేటప్పటికి 2019లో 100 కోట్లు ఖజానాలో పెట్టి దిగిపోయారు. ఇది నేను చెప్పటం కాదు, అప్పుడు ఫైనాన్స్ మినిస్టరు ఆయన యనమల రామకృష్ణ గారు ఆయన నోటితో చెప్పారు. సరే, తర్వాత ఇప్పుడు మొన్న జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోతున్నప్పుడు రాష్ట్ర ఖజానాలో 5,000 కోట్లు పెట్టి వెళ్ళిపోయారు. మరి సంపద సృష్టించటం అనేది మనమే ఆలోచించుకోవాలి. ఎవరు ఎవరు ఎంత ఎంత ఎలా ఎంత పెట్టారు, ఎట్లా పెట్టారు అని. ఇంకొకటి ఏంటంటే చాలా వరకు ఇంకా అప్పు తీసుకోవాల్సిన సందర్భం ఉన్నా కానీ అప్పు తీసుకోలేదని కూడాను మనకి సమాచారం ఉన్నది. కాబట్టి రాజకీయ నాయకులు ఎవరైనా సరే చెప్పేది చెప్పే మాటలకి చేతలకి చాలా తేడా ఉంటుందన్నమాట. కాబట్టి ఎందుకంటే చాలామంది రాజకీయ నాయకుల్ని ఒక లాఫింగ్ స్టాక్ గాను, ఒక నవ్వుల ఒక జోకులాగా అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళు చెప్పేవి ఎప్పుడు చెయ్యరు కాబట్టి. అట్లా జనాలకి చెప్పేది ఒకటి, వాళ్ళు చేసేది ఒకటి. కాబట్టి ఏంటంటే ఇదిగో ఇప్పుడు ఈ అప్పుల్లో ఎంతవరకు అప్పులు ఇంకా ఇప్పుడు 2000 కోట్లు అయితే యాక్చువల్ మన కళ్ళెదుట కనిపిస్తున్నది అప్పులు తీసుకొచ్చిన విషయం. రాబోయే కాలంలో ఇంకా ఎంత తీసుకోబోతున్నది రాష్ట్ర ప్రభుత్వం, ఎంత ఎవరెవరికి ఎలా పంచబోతున్నది, అమ్మఒడి ఏదో అమ్మకు వందనం ఇట్లాంటివేవో ఉంటాయి కదా, అట్లాంటి వాటికి ఎన్ని ఎంత ఖర్చు చేయబోతున్నారు ఏంటి అనేది మనం రాబోయే కాలంలో చూస్తాం అన్నమాట. కానీ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం రావటంతోనే 2000 కోట్లతో బోణీ చేసేసిందని చెప్పాలి. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.